ఇక ఈ చిత్రం 2024లో రిలీజ్ అయ్యి 2025లో ఓటీటీ ప్లాట్ఫామ్కి వచ్చింది. ఇక ఇప్పుడు అవైలబుల్గా ఉంది, అందరూ వెళ్ళి చూడండి.
శర్వానంద్, కృతి శెట్టి హీరోగా హీరోయిన్గా వచ్చిన మనమే అనే చిత్రం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇక ఈ చిత్రం ఎలా ఉందో తెలుసుకున్న ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. శ్రీరామ్ దర్శకత్వంలో వచ్చిన మనమే అనే చిత్రంని ఈరోజు మనం రివ్యూ తెలుసుకుందాం, ఎలా ఉందో, ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ దాకా ఎలా సాగిందో. ఇక హీరో యాక్టింగ్ పరంగా వచ్చేస్తే తన వేరే లెవెల్ ఉంటాడు భయ్యా. తను ప్రతిసారి ఒక కథని ఎంచుకునే ముందు 1-2 సార్లకు మించి ఇట ఆలోచించాడు. డైరెక్ట్ కథ విన్నాడా, అరే ఈ కథ నచ్చింది కదా వెళ్ళిపోదాం అనే స్థాయికి వచ్చేసి ఈ చిత్రం తీసుకొచ్చిండు భయ్య. అయితే ఈ చిత్రంలో మనకి ఫస్ట్ హాఫ్లో కొంచెం హీరోని డామినేషన్గా చూపించిండు. అంటే హీరోకి ఎలాంటి పని పాట లేదు, అసలు ఏం కాదు, వీడితో ఏమవుతుందని. కానీ సెకండ్ హాఫ్కి 40 సెకండ్ హాఫ్కి పోయే ముందు 53 మినిట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది భయ్య అసలైన కథ. ఇక ఫస్ట్ హాఫ్ నుంచి ఎక్కడ లాగ్ అనిపించలే, కానీ కొంచెం బోరింగ్ అనిపించింది. కానీ దాన్ని మనసు పెట్టి చూస్తే మార్గం ఎక్కడో తీసుకుపోయిండు భయ్య సెకండ్ హాఫ్కి. ఇక ఈ కథ వచ్చేసి ఒక చిన్న బాబు, అంటే మన హీరో శర్వానంద్ వాళ్ళ హీరో ఫ్రెండ్ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్కి అంటే అమ్మా నాన్న ఎవరు లేరు. కాలేజ్ డేస్ నుంచే ఇక వీళ్ళు వీడు ఇద్దరే కలిసి ఉంటారు. వీళ్ళిద్దరు కలిసి ఉంటే వాళ్ళ ఫ్రెండ్కి పెళ్ళి అయిపోతుంది అమెరికాకి వెళ్ళిపోయినాక. ఇక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ సంథింగ్ ఫంక్షన్ కోసం హైదరాబాద్కి వస్తారు. అయితే ఆ హైదరాబాద్లో వచ్చినప్పుడు సంథింగ్ ఫైర్ యాక్సిడెంట్ వల్ల వాళ్ళు చనిపోతే బిడ్డ బతుకుంటుంది. ఇక బిడ్డని కాపాడుకునే బాధ్యత అప్పగించినప్పుడు ఎలా మారిండు హీరో, మళ్ళీ హీరోయిన్ హీరోకి ఎలా ప్రేమ వచ్చింది, మళ్ళీ ఆ బాబు ఎలా కలిపారు వాళ్ళని అనేది చిత్రం భయ్య. ఇక ఈ శ్రీరామ్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బాగుంది, చాలా మంచిగా ఉంది భయ్య. నిజంగా చెప్తున్నా, ఇలాంటి చిత్రాలు చూడక చాలా రోజులు అయిపోయింది అనిపించింది చూస్తున్న కొద్దిగా. కానీ అంతగా మనం చూడాలి అనిపిస్తే మాత్రం ఈ సినిమా చూడాలి నిజంగా చెప్తున్నా. నేనే ఈ సినిమా ఎలా ఉంటుంది అనేది పెట్టుకొని చూసినాను. అప్పుడే కొంచెం బోరింగ్ అనిపించింది. కానీ ఎవరికైనా సరే ఈ సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా సరే మనసు కతికిపోతుంది, అలా ఉంది సినిమా. ఇక సినిమాకి 5కి 3.5 రేటింగ్ ఇస్తా. సినిమా అయితే బాగుంది, పర్వాలేదు. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. మనకి నీ అప్డేట్స్ తెలుసుకొని జై హింద్.